Guntur కొత్తపేటలోని ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో శనివారం ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. Hospital managing director doctor Kadiyala Shilpa Sindhura, doctor Veernala Pratyush, Pinnaga Prithvi, MV హారికతో కలిసి మహిళా దినోత్సవ వేడుకల కేక్ కట్ చేశారు. అనంతరం పలువురు మహిళా సిబ్బందిని శిల్పా సింధూర ప్రత్యేకంగా సత్కరించారు. లక్కీ డ్రా నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. మహిళా దినోత్సవం సందర్భంగా తాము అందించిన ఉచిత ఓపీ సేవలను మహిళలు పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకున్నారని హర్షం వ్యక్తం చేశారు.
ముందుగా ఈరోజు అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ టీం నుండి. ఈరోజు ఎందుకు ఈ ఉమెన్స్ డే యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే, ప్రతి ఒక్క ఉమెన్ వాళ్ళకి సక్సెస్ఫుల్ ఫీల్డ్స్లో సక్సెస్ అచీవ్ చేసినందుకు గాను గ్రాటిట్యూడ్ చేసే రోజే ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్. ఇది ఇంటర్నేషనల్గా ఆన్ మార్చ్ 8 అన్ని చోట్ల జరుపుకుంటూ ఉంటాము. ముందుగా ఉమెన్ అంటే ఏంటి? డబ్ల్యూ అంటే వైఫ్, ఓ అంటే ఆఫ్స్ప్రింగ్, ఎం అంటే మదర్, ఈ అంటే ఎడ్యుకేటర్, ఎన్ అంటే నర్చరర్. ఒక ఉమెన్లో ఇన్ని ప్రతి ఒక్క రోల్ ఉన్న మదర్, తన ఫ్యామిలీని ఎంతో నీట్గా తీర్చిదిద్దుకోగలిగిన ఉమెన్, తనకి గనక అన్ని ఎంపవర్మెంట్స్ ఇస్తే ఈ సొసైటీని కూడా అద్భుతంగా తీర్చిదిద్దగలరు. ఈ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? తనకి నచ్చిన ఫీల్డ్లో తనకి నచ్చిన గోల్ని అచీవ్ చేయడానికి తన ఫ్యామిలీ కానీ తన సొసైటీ కానీ తనకి సపోర్ట్ చేస్తే she will reach to the sky. So ప్రతి ఒక్కరిని కూడా ఒక ఉమెన్ని అన్ని రకాలుగా వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఫీల్డ్స్లో సపోర్ట్ చేయాల్సిందిగా ఈ ఉమెన్స్ డే సందర్భంగా మేము మా టీం అందరం కోరుకుంటున్నాం. ఈరోజు ఈ సెలబ్రేషన్ని పునస్కరించుకొని మా హాస్పిటల్లో మా 4 డిపార్ట్మెంట్స్ గైనిక్, పల్మో, ఆర్థో, ఈఎన్టీ డిపార్ట్మెంట్స్లో ఉచిత ఓపీ ప్లస్ ల్యాబ్ టెస్టుల మీద కూడా రాయితీ ఇస్తున్నాం. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.